నమస్తే మిత్రులారా, నేటి విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం, సుస్వాగతం. వివిధ మెయిన్ పేపర్లో వచ్చినటువంటి అన్ని న్యూస్ కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మొదటిసారి వీడియో చూస్తున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి ఒక లైక్ ఇస్తారని, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వడం లేదు. మీ నుంచి నేను ఆశించేది లైక్ మాత్రమే. సో ఒక్కసారి వీడియోలోకి వెళ్ళిపోయినట్లయితే, అంగన్వాడీ కొలువుల జాతర, త్వరలో 11,000 పోస్టులు భర్తీ, ఏనాడు ముఖాముఖిలో మంత్రి సీతక్క. ఏవైతే 11,000 పోస్టులు ఉన్నాయో దీనికి సంబంధించినటువంటి అర్హత చాలామంది గతంలో కూడా అడిగారు. గతంలో దీనికి సంబంధించినటువంటి అర్హత 10th class ఉండే, కానీ ఇప్పటికైతే దీనికి సంబంధించినటువంటి అర్హత ఇంటర్మీడియట్గా నిర్ణయించడం అనేటువంటి జరిగింది. గత ప్రభుత్వంలో దీని గురించి మనకు పోస్టుల సంఖ్య అనేటువంటి తెలవడం జరిగింది. బట్ ఈ నోటిఫికేషన్ అయితే రావడానికి సిద్ధంగా ఉంది. కాబట్టి ఎవరైతే అంగన్వాడీ కొలువుల కోసం ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ కూడా గుడ్ న్యూస్గా చెప్పుకోవచ్చు. అదే రకంగా దసరాకు కొత్త టీచర్లు, 1-2 రోజుల్లో డిఎస్సి ప్రాథమిక కీ విడుదల, తుది కీ ఖరారు తర్వాత వారం 10 రోజుల్లో ఫలితాలు ప్రకటన, సెప్టెంబర్ చివరి నాటికి ఉపాధ్యాయ నియామక ప్రక్రియ పూర్తయ్యే అవకాశం. అయితే ఇప్పటికీ మనకు సెప్టెంబర్ 5 ఏదైతే ఉపాధ్యాయ దినోత్సవం జరుపుకుంటామో ఆ రోజుల్నే తప్పకుండా కొత్త ఉపాధ్యాయులు నియామకం అనేటువంటి జరపాలి అనేటువంటి ప్రభుత్వం అయితే భావించింది గతంలో. అయితే దానికి సంబంధించినటువంటి ప్రక్రియ అయితే ఎంత త్వరగా పూర్తయితే అంత త్వరగా నియామక ప్రక్రియ అనేటువంటిది తప్పకుండా పూర్తవుతుంది. అయితే దానికి సంబంధించినటువంటి రోజుకు ఆర్టికల్ అయితే వస్తుంది. బట్ ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం ఈ రోజు అనేటువంటిది మనకు తప్పకుండా రెస్పాన్స్ షీట్ రావడానికి అవకాశం అయితే ఉంటుంది. ఒకవేళ ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో రెస్పాన్స్ షీట్ తొందర వచ్చి అభ్యంతరాలు 2-3 రోజులు ఇచ్చి తర్వాత ఫైనల్కి వచ్చిన తర్వాత, తర్వాత జిఆర్ఎల్ అనేటువంటిది ఇచ్చిన తర్వాత ఫైనల్ లిస్ట్ అనేటువంటిది విడుదల చేయడం జరుగుతుంది. ఈ నెలలోనే ఈ ప్రక్రియ మొత్తం పూర్తయితే సెప్టెంబర్ 5కి అయితే ఇవ్వచ్చు. ఒకవేళ ఇది డిస్టిక్ వారీగా కాబట్టి తప్పకుండా వెరిఫికేషన్కు పెద్ద టైం పట్టకపోవచ్చు అనేటువంటిది అందరి భావన. కాబట్టి తప్పకుండా అయితే సెప్టెంబర్ 5వ తారీఖు ఒకవేళ కాకపోతే తప్పకుండా దసరాకైతే 100% అవుతుంది అనేటువంటిది చెప్తూ ఉన్నారు. సో ఎనీ how మిత్రులారా, తప్పకుండా అయితే డిఎస్సికి సంబంధించినటువంటి ఎవరైతే మంచిగా రాసినటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్నాము, చాలా రోజులు మనం ప్రిపేర్ అయ్యాము దాని రెస్పాన్స్ షీట్ కోసము. త్వరగా ఈరోజు లేక రేపటిలోగా తప్పకుండా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. అదే రకంగా దీనికి సంబంధించినటువంటి రెస్పాన్స్ షీట్ వచ్చిన తర్వాత తప్పకుండా మనకు దాదాపుగా రెస్పాన్స్ షీట్లో వచ్చిన తర్వాత ప్రాథమిక కీ వచ్చిన తర్వాత ఓ 4 నుంచి 5 మార్కులు దాదాపుగా తేడా ఉంటే ఉండొచ్చు అది కూడా. కాబట్టి రెస్పాన్స్ షీట్ వచ్చిన తర్వాత తప్పకుండా సర్వే చేస్తాము. ఆ సర్వేలో పాల్గొంటే తప్పకుండా జిల్లాల వారీగా మన యొక్క సబ్జెక్ట్ అనేటువంటిది ఎంత కట్ ఆఫ్ ఉండొచ్చు అనేటువంటిది ఈజీగా తెలిసిపోతుంది. కాబట్టి అప్పుడే కట్ ఆఫ్ చేస్తామండి. ఇప్పటివరకు చేసేదంతా వేస్ట్ అనేటువంటిది నా యొక్క అభిప్రాయం. చాలామంది చేస్తూ ఉన్నారు, అది వ్యూస్ కోసం చేస్తూ ఉన్నారు. కాబట్టి వాళ్ళు చేయడం తప్పను అని నేను చెప్పట్లేదు, కానీ నేను చేయను. ఎందుకంటే ఏ ఆన్సర్ పెట్టాము, ఎలాంటి క్వశ్చన్స్ అడిగారనేటువంటిది పర్టికులర్గా తెలియదు, టెన్షన్. అదేవిధంగా ఇది సెన్సిటివ్ మ్యాటర్ కాబట్టి అలాంటి సర్వేలు వద్దు, ఫేక్గా వద్దు, ఏదైతే ఒరిజినాలిటీగా ఉంటుందో అదే అందించడానికి ప్రయత్నం అయితే చూద్దాం. చూద్దాం అంగన్వాడీ కొలువుల జాతర గురించి తప్పకుండా అంగన్వాడీకి సంబంధించినటువంటి డీటెయిల్స్ మొత్తం కూడా ఒకవేళ మీకు కావాలంటే తెలియజేస్తాను. అదే రకంగా దసరా కొత్త టీచర్లు అనేటువంటిది మనందరికీ తెలుసండి. సో ఎనీహౌ ఎప్పటికప్పుడు అయితే మీకు అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. వీలైతే మన ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.